నమస్కారం ఫ్రెండ్స్. మీరు కష్టపడి సంపాదిస్తున్న డబ్బు నెల చివరికి ఎక్కడికి పోతుందో తెలియట్లేదా? జీతం పెరిగినా సేవింగ్స్ మాత్రం అలాగే ఉన్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మనీ మేనేజ్మెంట్. వీడియో చివరికి మీ డబ్బు మీ మాట వినేలా చేస్తాను. మనీ మేనేజ్మెంట్ అంటే ఎక్కువ డబ్బు సంపాదించడం కాదు ఫ్రెండ్స్, వచ్చిన డబ్బును తెలివిగా ఉపయోగించడం. యాభై వేల రూపాయలు సంపాదించి సున్నా రూపాయలు సేవ్ చేసేవాడికంటే పదివేల రూపాయలు సంపాదించి రెండు వేల రూపాయలు సేవ్ చేసేవాడే నిజమైన ధనవంతుడు. డబ్బు ఎంత వస్తుంది అనేది కాదు, డబ్బు ఎంత మిగులుతుంది అదే ముఖ్యం. స్టెప్ ఒకటి, ఆదాయం మరియు ఖర్చులు. ముందుగా మీరు చేయాల్సిందొక్కటే, మీ డబ్బు ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవడం. నెలకు మీ ఆదాయం ఎంత? అద్దె, కరెంట్ బిల్, మొబైల్ రీఛార్జ్, బయట ఖర్చులు, ఆన్లైన్ షాపింగ్, ఇవి అన్నీ రాయండి. నోటుబుక్లో అయినా మొబైల్లో అయినా రాసిన తర్వాత మీకు మీరే అనుకుంటారు, అరే ఇంత ఖర్చు చేస్తున్నానా? అవును ఫ్రెండ్స్, అవేర్నెస్ వచ్చాకే కంట్రోల్ వస్తుంది. స్టెప్ రెండు, యాభై. ఇప్పుడు ఒక గోల్డెన్ రూల్ చెప్తాను, యాభై ముప్పై ఇరవై రూల్. మీ ఆదాయాన్ని మూడు భాగాలుగా పంచాలి. యాభై శాతం అవసరాలు, అద్దె, ఫుడ్, బిల్స్. ముప్పై శాతం కావాలనుకున్నవి, షాపింగ్, సినిమాలు. ఇరవై శాతం సేవింగ్స్, ఫ్యూచర్ కోసం. మీ జీతం ఇరవై వేల రూపాయలైతే పదివేల రూపాయలు అవసరాలు, ఆరు వేల రూపాయలు కావాలనుకున్నవి, నాలుగు వేల రూపాయలు సేవింగ్స్. ఒక విషయం గుర్తుంచుకోండి, ముందుగా సేవ్ చేయాలి, ఖర్చు చేసిన తర్వాత కాదు. స్టెప్ మూడు, ఎమర్జెన్సీ ఫండ్. జీవితంలో ఎమర్జెన్సీ చెప్పిరాదు ఫ్రెండ్స్. జాబ్ పోవచ్చు, హాస్పిటల్ ఖర్చులు రావచ్చు. అప్పుడు మీ దగ్గర డబ్బు లేకపోతే స్ట్రెస్ మాత్రమే మిగులుతుంది. కాబట్టి కనీసం మూడు నుంచి ఆరు నెలల ఖర్చుల డబ్బు ఎమర్జెన్సీ ఫండ్గా పెట్టుకోండి. ఇది మీ లైఫ్ జాకెట్. స్టెప్ నాలుగు, డబ్బును పని చేయించండి. మీరు డబ్బు కోసం పని చేయకూడదు, డబ్బు మీకోసం పని చేయాలి. చిన్నగా స్టార్ట్ చేయండి. S I P, S I P, R D recurring deposit, P P F ఐదు వందల రూపాయలు. ఎస్ఐపి కూడా చిన్నది కాదు. టైం ప్లస్ పేషెన్స్ సమానం సంపద.
Common mistakes. ఈ తప్పులు మాత్రం చేయకండి. అవసరం లేని ఈఎంఐలు, క్రెడిట్ కార్డ్ దుర్వినియోగం, ఇతరులను చూసి ఖర్చు చేయటం. షో ఆఫ్ కోసం కాదు, గ్రో అవ్వడానికి ఖర్చు చేయండి. ఫ్రెండ్స్, మనీ మేనేజ్మెంట్ అంటే డబ్బుకు బానిస అవ్వటం కాదు, డబ్బును మీ బానిస చేసుకోవటం. ఈ రోజు నుంచే ఖర్చులు రాయండి, ముందుగా సేవ్ చేయండి, ఇన్వెస్ట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ డౌట్స్ కామెంట్స్లో అడగండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.